శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీమతే రామానుజాయ నమః. ఇలాంటి అనేక మంత్రాలు వైష్ణవ ధర్మంలో మనం గమనిస్తూ ఉంటాం. అష్టాక్షరీ మంత్రం, ద్వాదశాక్షరీ మంత్రం, ద్వయమంత్రం, చరమ మంత్రం అనే నాలుగు ప్రధానమైనటువంటి వాటిని విశిష్టాద్వైత ధర్మం మనకు బోధిస్తూ ఉంటుంది. ఈ మంత్రాలు ఏవైనా కూడా గురుముఖతః తెలుసుకొని జపం చేసినట్లయితే ప్రయోజనాన్ని సాధించగలుగుతారు. అయితే ఎవరు గురువు అన్న ప్రశ్న వేసినప్పుడు తండ్రి గారు మొదటి గురువు అవుతారు. అలాగే తండ్రి గారి సూచన మేరకు ఎవరినైనా భాగవతోత్తములను, విశిష్టాద్వైత సంప్రదాయ ప్రవర్తకులను, అలాగే విశేషంగా ప్రబోధ ఇత్యాదిగా గల ఉత్సవాలలో అధ్యయనం చేసేటటువంటి వారిని తండ్రి గారు సూచించిన సూచనల మేరకు గురువుగా స్వీకరించి వారి ద్వారా ఈ మంత్రాన్ని మనం బోధించినప్పుడు, బోధించబడినప్పుడు మాత్రమే, వారు బోధించినప్పుడు మాత్రమే మనం జపం చేయడానికి అర్హత కలిగిన వాళ్ళం అవుతాం. అలా విని ఇలా జపం చేస్తే ఈ మంత్రాలేవి కూడా మనకు ప్రయోజనాన్ని అందించవు. వైష్ణవ ధర్మాన్ని అనుసరించి పాప విమోచని ఏకాదశి ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షంలో అమావాస్యకు ముందుగా వచ్చేటటువంటి ఏకాదశి సమస్త పాపాల నుంచి మనలను రక్షించేటటువంటిది అయి ఉన్నది. శ్రీమన్నారాయణమూర్తి దేవతల సంకల్పాలను గ్రహించి రాక్షస సంహారం చేసే నిమిత్తమై మహామాయ తోడ్పాటు అందించగా పరిగెత్తిన ఒక నాటకాన్ని సృష్టించి సింహవతి అన్న గుహలో చేరి ఆ గుహ ద్వారా తన దేహానికి వాయు రూపంలో ఉన్న తన దేహానికి తగిలిన సన్నికర్ష ద్వారా సృష్టించిన ఆ స్త్రీశక్తి రూప సహాయంతో రాక్షస సంహారం చేసి తదుపరి ఏకాదశి అనే తిథిని అనుగ్రహించి మనందరికీ అంత విశేషంగా ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని అందించేటటువంటి పరమదైవంగా భావించేటటువంటి నేపథ్యంలో, భాసిల్లేటటువంటి సందర్భంలో ఆ స్వామిని మనం పాప విమోచని ఏకాదశి సందర్భంగా స్మరించుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాలన్నీ కూడా ఈనాటి కాలంలో ఆధునిక అనేక వైజ్ఞానిక యంత్రరంగాల ద్వారా సులభంగా లభిస్తున్నాయి.
వింటున్నాం, వచ్చేసాయి కదా అనుకుంటున్నాం. అలా వస్తే వచ్చినట్లు కాదు. సర్వధర్మాను పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచ. ఇది చరమ మంత్రం. భగవద్గీతలో అనుసంధానం చేసుకునేటటువంటి క్రమంలో చరమ స్థితిలో చెప్పబడ్డ ఈ శ్లోకాన్ని చరమ మంత్రంగా ఉపాసన చేస్తూ అన్ని ధర్మాలను కూడా విడిచి ఈశ్వరా శ్రీమన్నారాయణ నీవే తప్ప మరో మార్గము ఎరుగను తండ్రి అని మనసులో ఎవరైతే నిలుపుకొని ఆ మంత్రాధిష్టాన దైవమైనటువంటి ఆ పురుషోత్తముడిని స్మరిస్తారో అలాంటి వారికి మోక్షము కైవల్యము. ఏకాదశి నాటి వ్రత నియమాన్ని అనుసరించి ఉపవాసం చేయడం, విష్ణు పురాణాన్ని చదవడం, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కనీసంలో కనీసంగా పురాణ పఠనం కుదరని ఎడల సాయంత్రం వేళ ప్రదోష సమయంలో పారాయణ చేయడం లేక వినడం, మూడవదిగా జాగరణ చేయడం. ఈ మూడు ఆచరించిన ఎడల ఏకాదశి వ్రతాన్ని పాటించిన పుణ్య ఫలం బలం మనకు లభిస్తాయి. ఉపవాసం పాటించడం అంటే శారీరక ధర్మాన్ని అనుసరించి రోగబాధలేవి కూడా లేని ఎడల ఏ పదార్థము తీసుకొనకుండా ఉపవాస వ్రతాన్ని కొనసాగించవచ్చును. కానీ ఔషధ సేవనం చేసేటటువంటి నేపథ్యంలో పళ్ళు, పాలు, ఉడకబెట్టనటువంటి పదార్థాలు అలాంటి వాటిని స్వీకరించి శరీరానికి కాసింత బలం అందచేసి మానసికంగా ఆత్మ నివేదన అనే తొమ్మిదవ భక్తి మార్గాన్ని అనుసరించి స్వామిని సేవించుకున్నట్లయితే పురుషోత్తముడి అనుగ్రహంతో సంపూర్ణమైన ఏకాదశి వ్రత ఫలం ఆచరించిన పుణ్య బలం మనకు లభిస్తుంది అంటుంది సంప్రదాయం. మరి ఒక్క నాలుగు రోజులలో క్రోధినామ సంవత్సరం అంతర్ధానం కాబోతున్న తరుణంలో చిట్ట చివరగా వచ్చినటువంటి ఏకాదశి కనుక అత్యద్భుతమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సాయంత్రం ప్రదోష సమయంలో ఇంటిల్లిపాది విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని విన్న, పారాయణ చేసిన స్వామి అనుగ్రహంతో ఈ సంవత్సరంలో చేసిన సమస్త పాపాల నుంచి విముక్తి కలుగుతుంది అని తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.